మఠంపల్లి గ్రామంలోని వివేకవర్ధిని హై స్కూల్ను meo శత్రు నాయక్ తనిఖీ చేశారు. మధ్యాహ్న భోజనంలో పిల్లలకు గుడ్లు మరియు సరిపడా భోజనం అందటం లేదనే సమాచారంతో meo తనిఖీలు నిర్వహించారు. అక్కడ వంట చేసేవారిని వివరాలు అడగ్గా మాకు బిల్లులు సకాలంలో అందటం లేదని, అప్పులు చేసి పెట్టాల్సి వస్తోందని వాపోయారు. వంట చేసే మెనూను ప్రతిరోజు స్వయంగా పరిశీలించాలని పాఠశాల ప్రధానోపాధ్యాయునికి తెలిపారు.
మార్కులు పోతాయి. ఓకే పాప, ఇట్లా దీనికి ఇట్లా పెట్టుకో, అంటే యాడ్ చేస్తున్నాం, కూడుతున్నాం. సో ఇట్లా చేస్తే నువ్వు తప్పు పోదు, ఇంకా ఎటువంటి తప్పు పోతాయి. లేకపోతే నువ్వు ఏం చేస్తున్నావు, అదే బదులు ఎక్స్ బదులు వై రాసి వై బదులు ఎక్స్ రాస్తే నీకు పోతుంది. ఇట్లా చేయండి. నువ్వు ఒక చిన్న మిస్టేక్ చేసినావో అది మనం రాకుండా చూసుకో, అర్థమైందా? సో వీళ్ళకు బాగా ప్రాక్టీస్ చేయించాలండి. ఓకే, సో ఇప్పుడు మీరు క్లాసులు ఎన్ని గంటలకు దాకా ఉంటాయి పాప మీకు?